Welcome to NR news. Kota మండలం గుడాలి శ్రీ సంగమేశ్వర స్వామి దేవాలయంలో వేలంపాట వాయిదా పడింది. గూడలి సంగమేశ్వర స్వామి దేవాలయం ఎండోమెంట్ అధికారి పర్యవేక్షణలో దేవాలయం లైటింగ్ డెకరేషన్, ఫ్లవర్ డెకరేషన్ హైరర్స్ కి వేలంపాట వాయిదా పడింది. గత సంవత్సరం 2024-25 గాను 4,02,000 రూపాయల వేలంపాట ద్వారా వచ్చిందని తెలియజేశారు.
ఆపుతున్నాడు రేపు నువ్వు 15 రోజుల తర్వాత నువ్వు వస్తావు.
ఇంకెవరైనా డిపాజిట్లు కట్టేవాళ్ళు ఉంటే కట్టండి.
పాట పెట్టండి, పాట పెట్టండి. పాడేవాళ్ళు పాడతారా లేకపోతే ఆడేవాళ్ళు ఆడతారు?
అందరికీ నమస్కారం. ఈరోజు మన తిరుపతి జిల్లా గూడలి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ సంగమేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించిన కళ్యాణ మండపం లైసెన్స్ కొరకు వేలంపాట పెట్టడం జరిగింది. గతసారి ఒకసారి పాట పెడితే అది ఎవరు పాడడానికి సరైన పాట రానందున వాయిదా వేసాము. ఈరోజు కూడా దగ్గర దగ్గర 8 మంది డిపాజిట్లు కట్టారు. కానీ మళ్ళీ సరైన పాట రానందువల్ల ఈ రోజు కూడా వాయిదా వేసి డిసెంబర్ 3వ తారీఖున మళ్ళీ వేలంపాట తిరిగి నిర్వహించడానికి నిర్ణయించాం.
ఎందువల్ల వాయిదా పడుతుంది సార్?
సరైన వేలంపాట అంటే పోటీదారులు ఎవరు రానందున వేలంపాట వాయిదా వేయాల్సి వచ్చింది.
సార్, పోటీదారులు అంటే ఇది దేవాలయం గుడి కదా, పైగా సెంటిమెంట్ అనుకూలంగా ఉండాలి కదా. ఖర్చు అంతా ఇప్పుడు 50,000 60,000 అయ్యేదానికి అవన్నీ చూసుకోవాలి.
చెప్పేది కరెక్ట్గా పోయిన నెల 12వ తారీఖు ఛార్జ్ తీసుకొని వచ్చాను.
ఉమ్,
ఈ క్రితంలో పాట ఎవరు కంటిన్యూ చేశారు, ఉన్నది నేను కంటిన్యూ చేశాను. కానీ ఆ పాట పెట్టాలని అంటే మామూలుగా ఛార్జ్ తీసుకున్నప్పుడు చూస్తాం మనం, ఈ గుడికి ఏ రకంగా ఆదాయం వస్తుంది, భూములు ఉంటాయి, హుండీలు ఉంటాయి, టికెట్లు ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు అట్లా కాకుండా ఏదో కళ్యాణాన్ని బుక్ చేసుకుంటే వచ్చే వాళ్ళు
నేను మా నిర్ణయం తీసుకుంటానండి, ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను.
మీరే పెట్టేసి ఇంత అవుతుంది అంటే వాళ్ళు కొత్తగా ఇప్పుడు కొంతమంది డెకరేషన్ చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది దేవుడు మామూలుగా చిన్నగా చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, అందరికీ అనుకూలంగా ఉండాలి కదా.
దాని గురించి నేను ఆలోచించి అదే దాని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను. ఇంకేం కావాలి? అడుగు. ఏదైనా క్వశ్చన్ ఉంటే అడగండి. క్రితంసారి పాట ఎంత ఉందో దానికన్నా కొంచెం ఎక్కువే ఖర్చు రావాలి, తగ్గితే పాట రద్దు చేస్తారనమాట. అలాగా 3 సార్లు చేసిన తర్వాత నాలుగోసారి కూడా అట్టే వచ్చిందంటే అప్పుడు అదే రీజనబుల్ అనుకుని దాన్ని ఆమోదానికి పంపిస్తాము. పై అధికారులు వాళ్ళు ఆమోదిస్తారు.